అన్న మీద ఉన్న ప్రేమతో ఆ క్షణంలో ఏదో ఎమోషన్ లో కొట్టేసి వెళ్ళిపోయా కొట్టేసి వెళ్ళిపోయిన తర్వాత అయినా ఈ మత్తాలి శివారెడ్డి అనేవాడు పలానావాడు వాడు మామూలుడు కాదు ఇంకా చావలేదు హాస్పిటల్లోనే ఉన్నాడు లేస్తే వస్తాడు అని తెలియదురా నేను హాస్పిటల్లో ఉన్నప్పుడు నీ గురించి ఏ ఆలోచించానో తెలుసా శివారెడ్డి నుంచి ఎలా తప్పించుకోవాలి ఎక్కడ దాక్కోవాలి అని పారిపోయి ఉంటావు నిన్ను పట్టుకోవడానికి ఎక్కడెక్కడ వెతకాలి ఎన్ని రోజులని వెతకాలి అసలు ఈ మద్దాలి శివారెడ్డి అనే వాడిని హ్యాపీగా బైక్ వేసుకుని హైదరాబాద్ మొత్తం గా ఇంత గా ఎలా తిరుగుతున్నావు రా సార్ మీరు నేను ఎవరు నీకు తెలీదు మీరు ఏం మీరు ఎవరు అనుకుని ఎవరితోనో మాట్లాడుతున్నారు